ఏంటనుకున్నారు ఇదంతా? కుండలిని శక్తి మీలో ఆవహిస్తుంది అంటూ ఊగిపోవడం, దాని గురించి వాయింపు కార్యక్రమం. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. ఒక సోదరిమణి నాకు కామెంట్ పెట్టారండి, మీరు కూడా స్క్రీన్ మీద చూడండి. సత్య గారు, ఈ మధ్య చాలామంది యూట్యూబ్ వీడియోలో మెడిటేషన్, కుండలిని విద్య, శక్తిపాతం గురించి చాలా చెబుతున్నారు, చక్ర యాక్టివేట్ గురించి చెబుతూ వస్తున్నారు. దీనివల్ల కొంతమంది గుడ్ అంటున్నారు, కొంతమంది కుండలిని జోలికి పోవద్దు, డేంజర్ అంటున్నారు. దీని గురించి కూడా వీడియో చేయండి. ఈ ధ్యానము వీటి గురించి కూడా అండి నాకు చాలా కామెంట్స్ వస్తూ ఉన్నాయి. భగవంతుడిని కాస్త ధ్యానించడం ఎట్లాగా, జపం ఎలాగా, వీటి గురించి కూడా నన్ను అడుగుతున్నారు. అయితే పిల్లలకి వేసవి సెలవులు అవడం వలన నేను ఇట్లాంటివి ఏమి కూడా చేయలేకపోతున్నాను. ప్రశాంతంగా కూర్చొని ఎదురుగా మరలా ఈ కెమెరాలన్నీ పెట్టుకొని కదా చేసి చూపించాలి, నాకు అంత కుదరడం లేదు, పిల్లలు నాకు అవకాశం ఇవ్వడం లేదు. ఏదో కాస్త వాళ్ళు నిద్రపోతూ అలా ఉన్నప్పుడు నేను ఏమేమి వీడియోస్ చేయదలుచుకున్నానో చేసేస్తున్నాను. కాబట్టి సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత ఇలాంటి వీడియోస్ చిన్న చిన్న షార్ట్స్గా అయినా సరే చేసి అప్లోడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఏమిటి? కేవలము ధ్యానించడం, భగవంతుడిని ధ్యానించడము, ఇలాంటి విషయాల గురించి మాత్రమే. ఈ కొండల నీళ్ళు వాటి గురించి నేను వీడియోస్ ఎప్పటికీ చేయను. కొంచెం నిదానంగా పూజ, ఏదో ప్రశాంతంగా భగవాన్ నామస్మరణ, ఏదో భగవంతుడిని జపించుకోవడము, ధ్యానించుకోవడము, కాన్సన్ట్రేషన్ మెరుగుపరచుకోవడము, ఇలాంటివి చిన్న చిన్నవి అయితే నేను చూపించాలనుకుంటున్నాను. కాబట్టి సమ్మర్ హాలిడేస్ తర్వాత చూపిస్తాను. ఇప్పుడు విషయానికి వస్తా. ఈ మధ్యకాలంలో నేను కూడా చాలా వీడియోస్ చూస్తున్నాను. ఇలాంటి యూట్యూబ్ ఛానల్స్, ఇన్స్టాగ్రామ్స్ కూడా చాలా ఉన్నాయండి. కుండలిని జాగృతం అనేసేసి వెనకండి పెద్ద కటౌట్ ఒకటి తయారు చేసేసి తగిలేస్తారు, ఒక పందిరి వేస్తారు, లేదంటే ఏదో ఒక హాల్ లాంటిది అనమాట. కొంచెం కింద పట్టలు ఉంటాయి కదా, అవన్నీ వేసేస్తారు అనమాట. తివాచీలు ఎక్కువ కూర్చుంటారు. గురువు గారేమో కొంచెం స్టేజ్ మీద కూర్చుంటాడు. ఇహ ఒక అమ్మాయి ఇట్లా ఊగుతూ ఉంటుంది, ఇంకొక ఆవిడ ఇంకా జోరుగా ఉంటుంది, ఇంకొకళ్ళు పూనకం వచ్చిన రేంజ్లో ఊగుతూ ఉంటారు. ఏంటి అంటే ఒక ట్రాన్స్, కుండల నీళ్లు లోపల యాక్టివేట్లు అయిపోతున్నాయి అనేసి ఏవో చెప్తూ ఉంటారు. ఇవి బాగా ఎక్కువైపోయాయి జనాల్లో. అసలు దురదృష్టకరమైన విషయం ఏంటో తెలిసినా వీటికి ప్రభావితం అయ్యేది అందరూ కూడా పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు, ఇంకా చెప్పాలంటే దిగువ మధ్య తరగతి వాళ్ళే. డబ్బును వాడికి సెలబ్రిటీస్కి తీరుకుండదు. వాడు ఆ డబ్బును ఎట్లాగా ఇంకా ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఇంకా పెంచుకోవాలి, రకరకాల కార్యక్రమాలు, ప్రణాళికలు, వాళ్ళు చాలా బిజీగా ఉంటారనమాట. ఎక్కువ ఇలాంటి ప్రకటనలకు కానివ్వండి, వీటికి కానివ్వండి ప్రభావితమయ్యేది అవగాహన లేని వాళ్ళు, మిడిల్ మరియు బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు. ఇది గుర్తుపెట్టుకోవాలి. చితికిపోతుంది, నాశనం అయిపోతుంది కూడా వీళ్ళు. వీటి గురించి మనం ఏదైనా చెప్తున్నా కూడా హిందువులను విమర్శిస్తుంది అని కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి. నేను అవేమి పట్టించుకోను. ఎందుకో తెలుసా?
ఒక అమాయక మహిళ నాకేదో మంచి జరుగుతుందని వెళ్ళి పిచ్చిదైపోతూ ఉంటే నేను చూస్తూ సహించుతూ ఊరుకోలేదు. ఏ కుర్రవాడో మంచి ఉద్యోగం చేసుకొని సంపాదించి తల్లిదండ్రులను ఇల్లు వాకిలి నిలబెట్టాల్సిన కుర్రవాడు, పెళ్లి చేసుకుని పిల్లలతోటి సంసారం చేసుకోవాల్సిన కుర్రాడు ఇలాంటి వాటిలో చేరి ఊగిపోయి పిచ్చోట్లా ప్రవర్తిస్తూ ఉంటే, వాడి బతుకు నాశనం అయిపోతూ ఉంటే ఒక సోదరిగా నేను చూస్తూ ఊరుకోలేను. కాబట్టి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, ఇలాంటి విషయాల గురించి నేను ఖచ్చితంగా ప్రజలకు చెప్పి తీరతాను. నేను చెప్పే విషయాలు మీరు కావాలనుకుంటే పతాంజలి యోగ విద్యా రహస్యాలు వీటికి సంబంధించిన పుస్తకాలు ఉంటాయన్నమాట, చాలా ప్రాచీనమైన గ్రంథాలు. వాటిని మీకు దొరికితే చదివి చూడండి. అసలు వీళ్ళు ఏం చూపిస్తున్నారో, ఏమి యూట్యూబ్లో వీడియోలు తీసి పెడుతున్నారు, ఏది వివరించి చెప్తున్నారో అవేవి కూడా నిజము కాదు. అసలు నీకు కుండలినీలు యాక్టివేట్ అవ్వాలి, లేదంటే ఈ చక్రాలు యాక్టివేట్ అవ్వాలి, ఇవన్నీ జరగాలంటే 4 రోజులు వర్క్షాప్కి పోయి తివాచి మీద కూర్చొని ఊగిపోతే అవేవి కాదండి. అదొక విధమైన ట్రాన్స్. మీలో ఉండే మానసిక బలహీనతను వాళ్ళు క్యాష్ చేసుకుంటారు. మీకు ఇంకో విషయం తెలుసా? ఇదే ఊగిపోవడము నేను చర్చిలో కూడా చూశాను, నేనే వెళ్ళి చూశానండి. నా చిన్నతనంలో చర్చిలో కూడా ఒక పాస్టర్ సాధన చేసుకుంటాడు, తెరలు వేసుకొని కూర్చొని ఇలా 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 ఏసయ్య ఏసయ్య ఇలా ఊగిపోతున్నాడు. ఎందుకు ఇలా ఊగిపోతున్నాడు అంటే అలా వాళ్ళు ఛానళ్ళు ట్రాన్స్ అల్లి సాధన చేస్తారట. ఆ విధంగా ట్రాన్స్ ఒక సినిమా కూడా తీస్తారు కేరళ మలయాళంలో. ఆ విధంగా ఊగిపోవడము ఇవన్నీ అలవాటు చేసుకుంటేనే వాళ్ళు స్టేజ్ మీద ఊగిపోతూ మాట్లాడటము ఇలాంటివన్నీ కూడా వాళ్ళు చేస్తారనమాట. డబ్బుల కోసము మీకేవో కుండలని యాక్టివేట్ చేసేస్తాము, డబ్బులు ఇచ్చేయండి. ఏదో సిమ్ కార్డు యాక్టివేట్ చేసినట్లుగా, మనం వైఫై పెట్టి చేసేసుకుంటే నెంబర్ యాక్టివేట్ చేసినట్లుగా ఇంత తేలిగ్గా వీళ్ళందరూ కుండలిని యాక్టివేట్ చేస్తారు. మరి అది అంత సంభవం అనుకుంటున్నారా? మహామహా యోగులకి కుండలిని యాక్టివేట్ అవుతాయండి. మనలాంటి ప్రజానికానికి యాక్టివేట్ అవ్వవు, అది అసంభవం గుర్తుపెట్టుకుని. ఎందుకు తెలిసినా ఇది ఈ అసలు ప్రాణాయామం నుండి ఆహార నియమాల దగ్గర నుండి ప్రత్యాహారం, ఇంద్ర నిగ్రహం, బ్రహ్మచర్య దీక్ష ఇలాంటివి ఎన్నో ఉంటాయండి. కొండల నీళ్ళు ఊరికి అలాగే యాక్టివేట్ అయిపోయాయి. సిమ్ కార్డు యాక్టివేట్ అయినట్లు ఆధార్ కార్డు ఇచ్చి ఫోటో తీయించుకుంటే సిమ్ కార్డు ఒక గంటలో యాక్టివేట్ చేస్తాడు. అట్లా యాక్టివేట్ అయ్యేవి కాదు ఇది. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. రకరకాల ఈ ఏమిటి మెడిటేషన్లు, ధ్యానాలు నేర్పిస్తాము, ఆ యోగా, యా ధ్యానం, ఈ ధ్యానం అని ఇట్లాంటి సెంటర్స్లో మహామహా గురువులు వాళ్ళ పేరు చెప్పామనుకోండి అలా ఏడిచి చచ్చిపోతారు, నానా రాద్ధాంతాలు చేసేస్తారు కొందరు. ఒక గుంటూరు అమ్మాయి, ఇంజనీరింగ్ చదువుకున్న ఒక క్లవర్ స్టూడెంట్, పెళ్లి చేసుకోవాల్సిన అమ్మాయి, ఇట్లాంటి ఒక ఫేమస్ ఒక ఈ ఏమిటి ధ్యానం గురువు వాళ్ళ సెంటర్లో చేరి ఏదో శాంభవి ముద్రలో, చిన్ముద్రలో అవని ఇవని ఏవేవో ఎట్లా అయిపోయిందంటే ఒక పిచ్చిదానగా అయిపోయి ఇంట్లో తిరుగుతూ కూడా శాంభవి ముద్ర, చిన్ముద్ర, సుషుప్తావస్థ అని ఏదో పిచ్చి పిచ్చిగా అరవడము, ఎప్పుడూ పడుకోనే ఉంటాము, తిండి మానేసి దారుణమైన స్థితికి వెళ్ళిపోయింది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో నాకు వాళ్ళ పేరెంట్స్ దగ్గర నుండి పెద్ద మెయిల్ వస్తే తర్వాత నేను ఫోన్లో మాట్లాడడం జరిగింది వాళ్ళతో. అలాగే ఇంకా చాలా ఇలాంటి పిచ్చి పిచ్చి వాటిలో చేరి మా అమ్మ పాడైపోయిందని కొందరు, మా అమ్మాయి పాడైపోయిందని కొందరు, మా అబ్బాయి పాడైపోయాడని కొందరు, నాకు ఎన్నో మెయిల్స్ వచ్చాయి, వస్తూనే ఉంటాయి కూడా. ఇవన్నీ కూడా యాక్టివ్ అవ్వడం అనేదండి అంత తేలిగ్గా అవ్వవు, గుర్తుపెట్టుకోండి. ఆహార నియమాలు చాలా పాటించాలి. ఉపవాసం ఉండి, కటిక ఉపవాసాలు ఉండి, జల ఉపవాసాలు ఉండి, శరీరాన్ని మొత్తం శుద్ధి చేసుకొని కంప్లీట్గా ఆహార నియమాలు పాటిస్తూ కేవలం ఉడికినవి, ఉడికించినవి, ఉప్పు కారాలు లేకుండా, లేదంటే పళ్ళ రసము, వాటరు ఇట్లాంటివి తీసుకొని ఆహార నియమాలు పాటించి శరీరము బాగా వాళ్ళకి తేలిగ్గా ఉండాలి. ఇంతలా ఉన్న XXL XXXL సైజులో కూడా ఉండకూడదు మనుషులు. మీరు ఎప్పుడైనా సరే యోగులు చూడండి ఎలా ఉంటారు, సన్నగా అలా బద్దల్లా ఉంటారనమాట. ఇంతంతలా ఉండరు యోగులు ఎప్పుడూ కూడా. అలా ఉండి యోగ సాధనలు చేసి, ధ్యానం చేసి, బ్రహ్మచర్య సాధన చేసి, బ్రహ్మచర్యాన్ని కఠినంగా పాటించాలి. శుభ్రంగా మంచాలెక్కి పడుకొని, ఏసీలు వేసుకుని పడుకొని టీవీలు చూసుకుంటే కుండలని ఇలా అప్పుడప్పుడు కుండలని క్లాసులకు వెళ్తే యాక్టివేట్ అయ్యేవి కాదు. నేను చెప్తే మీకు కామెడీగా ఉంటుంది, కామెడీయే వీళ్ళు చేస్తుంది, కామెడీయే. సనాతన ధర్మాన్ని వీళ్ళు బజార్లో పెట్టుకోవడం 10 రూపాయలు డబ్బుల కోసం, చిల్లర కోసం, అదే కదా మరి వీళ్ళు చేస్తుంది. నేను మాట్లాడితే తప్పేముంది? అది స్టెప్ బై స్టెప్ సాధించుకుంటూ వస్తే నీకు శరీరం లోపల శుద్ధయి, నీకు కంప్లీట్గా ఇంద్రియ నిగ్రహం ఏర్పడి బ్రహ్మచర్యం నువ్వు పాటించి నీలో నిదానంగా నీవు చేస్తున్న సాధనలకి ఆధ్యాత్మిక శక్తి, మొహంలో విశేషమైన తేజస్సు, బ్రహ్మ తేజస్సు పెరుగుతుంది. దీంతో పాటుగా ఇష్టదైవాన్ని ఆరాధించడము, భగవంతుడి నామస్మరణ, మంత్రజపము, యోగ సాధన మొదట 5 నిమిషాల నుండి ప్రారంభించి గంటలు గంటలు వాళ్ళు ధ్యాన స్థితిలోకి పెడతారు. గంటల పాటు ధ్యాన స్థితిలో ఉంటారు. మనం 5 నిమిషాలు ధ్యానం చేయలేం దేవుడిని. గంటలు గంటలు ధ్యాన స్థితిలోకి వెళ్ళి ఆ ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత అప్పుడు వాళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆ చక్రాలు ఏవైతే ఉంటాయో అవి యాక్టివేట్ అవుతాయి. అవి కేవలం సాత్వికమైన తేజస్సు ద్వారా, ఆధ్యాత్మిక సాధన ద్వారా, ఆ సాధనా మార్గంలో ఒక స్థాయికి వెళ్ళి ఇంద్రియ నిగ్రహము ఇవన్నీ కూడా సాధించిన మహాపురుషులకి ఆరంభం అవుతాయి. కుండలిని ఆరంభం శక్తి జాగృతం అవడం అంటే అది. వాళ్ళకి అప్పుడు ఏమవుతుందంటే కొన్ని సిద్ధులు కలుగుతాయి అన్నమాట. ఆ సిద్ధులు దగ్గరే ఆగిందంటే వాళ్ళ సాధన అక్కడికి అవుతుంది. ఆ సిద్ధుల్ని మనం ఏదైనా చేటలో వడ్లు కానీ ఏదైనా ధాన్యం కానీ చెరుగుతున్నప్పుడు ఊక ఎగిరిపోతుంది చూసారా, ఆ ఊకలా భావించి వాటి మీద ధ్యానం ఉంచకూడదు, కాన్సన్ట్రేషన్ ఉంచకూడదు. శ్రద్ధగా వాళ్ళు ఇంకా భగవంతుడి మీద దృష్టి పెట్టి సాధన చేసుకుంటూ పోగా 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 ఫైనల్గా ఆ బ్రహ్మరంధ్రాలు అవి కూడా మొత్తం అంతా యాక్టివేట్ అయిపోయి వాళ్ళకి అన్నీ తెలుస్తాయి. ప్రతిదీ జరిగేది జరగబోయేది అన్నీ తెలుస్తాయి. వాళ్ళు నిష్కపటంగా నిర్మలంగా అలాగ శుద్ధ సాత్వికంగా ఉంటారు. వాళ్ళు ఇలా యూట్యూబ్లోకి వచ్చి డబ్బాలు కొట్టుకోరు. వర్క్ షాపులు పెట్టి రండి, వారం రోజులు క్లాసులు నేర్పిస్తాం, ఎంత కట్టండి, మా నెంబర్కి ఫోనులు చేయండి, ముందు చేరిన 10 మందికి ఫ్రీగా నేర్పిస్తాము, లేదంటే సగం డిస్కౌంట్ ఇస్తాం ఫీజులో, ఇలాంటి వ్యాపారాలు చేయరు. ఇంట్లో అన్నీ తినేసి గట్టిగా 2 పూరీలు తినేసి, టిఫిన్ తినేసి, మసాలా దోశ తినేసి, ఏదో ఆ వర్క్షాప్కు స్వామీజీ గురూజీ పిలిచాడని పోయాడు కూర్చోనో, లేకపోతే ఆన్లైన్లో లైవ్లో క్లాసులు నేర్పుతున్నారని అందులో కూర్చోనో సాధనలు చేస్తే వచ్చేవి కాదండి. కుండలి జాగృతం అవ్వదు, అలాగే దివ్యశక్తులు రావు, అలాగే చక్రాలు యాక్టివేట్ అవ్వవు. కలియుగంలో చాలా కష్టం. మహామహాయోగులు ఎక్కడో ఉంటారు, ఏ ఋషికేశ్లోనో ఎక్కడో ఉంటారు మహానుభావులు. వాళ్ళు అసలుకి జనసామాన్యాల్లో కూడా తిరగరండి. ఒక యోగ స్థితికి వెళ్ళిన వాళ్ళు జనాల్లో సంసారంలో కూడా తిరగాలి. వీళ్ళకేవో మనం చెప్పినట్టుగా కబుర్లు కాకరకాయలు చెప్పాలని కూడా వాళ్ళు అనుకోరండి. నేను నిజం చెప్తున్నాను. జిజ్ఞాసులు తెలుసుకోవాలి చక్కగా. నా ఆరాటం మీరు మోసపోకూడదనే ఉద్దేశం. లేదంటే ఎవడో ఏదో సంపాదించుకుంటుంటే నాకేంటండి, నాకేమన్నా అభ్యంతరమా వాడు సంపాదించుకుంటే? ఎక్కువగా ఆడపిల్లలు నాకు చాలా బాధ ఏంటో తెలిసిన, పెళ్లి కావాల్సిన ఆడపిల్లలు అట్రాక్ట్ అయ్యి అందులోకి వెళ్ళి ఊ ఊ ఊ ఊ ఊ అని కుండలి యాక్టివేషన్ ఊగిపోతూ ఒక విధమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోయి బలహీన పడిపోయి మానసికంగా వాళ్ళు కానీ తెలుసో తెలియకో ఎవరైనా పెళ్లి చేసుకుంటే అది చేసుకున్నవాడు ఎంత బాధపడతాడు ఈ అమ్మాయిని చూస్తే ఆలోచించండి మీరు. ఆ అమ్మాయి లైఫ్ ఏమైపోవాలో ఆలోచించండి మీరు. కాబట్టి నిన్నటిదాకా సినిమాలు, షికారులు, సీరియల్స్ అవి ఇవి చూసుకుంటూ ఏ మాత్రం ఆధ్యాత్మిక సాధన జ్ఞానం కానీ ఒక పరిణితి కానీ ఏమీ లేకుండా అసలు ఆ బాటే పట్టకుండా ఏదో వాడు ప్రకటన ఇచ్చాడు, ఈ మాతాజీ ప్రకటన ఇచ్చిందనేసేసి యూట్యూబ్లో చూడటము, లేదంటే ఆన్లైన్ క్లాసుల్లో కుండల్ని యాక్టివేట్ చేసుకోవడము, వర్క్ షాప్ పెట్టారు కదా అని పోయి వాడు అక్కడ టెంట్ వేస్తే ఆ టెంట్ కింద కూర్చొని ఆ గురూజీ ఇట్టట చేసి చూపిస్తుంటే ఊగిపోవడము, ఇట్లాంటివన్నీ కూడా ఆ కాసేపటికి బాగున్నట్లే ఉన్నా కూడా జీవితానికి ఘోరమైన ప్రమాదం కలిగిస్తాయి, మనసును నాశనం చేస్తాయి, జీవితాన్ని మనసుని బలహీనంగా మారుస్తాయి. దీనికంటే కూడా చక్కగా ఇంట్లో మీకు తోచినంతలో మీ ఇష్టదైవానికి సాత్వికంగా పూజ చేసుకోండి, కాసేపు భగవన్ నామస్మరణ చేసుకోండి. మీకు పాటలు వస్తే రెండు కీర్తనలు పాడుకోండి, గొంతు ఎత్తి చక్కగా పాడుకోండి, ఆనందం కలుగుతుంది, అందులో కాన్సన్ట్రేషన్ కుదురుతుంది. మీరు కావాలంటే ఆలోచించండి, ఒక రెండు మూడు లైన్లు అన్నమాచార్య కీర్తన పాడుకోండి, ఆ పాడే కాసేపు కాన్సన్ట్రేషన్ ఆ పాట మీద ఉంటుంది, అవునా కాదా? కాబట్టి ఇలాంటి సంకీర్తనలు భజనలు పాడటం వల్ల కూడా అద్భుతమైన ఏకాగ్రత, ఆనందము, ఉత్సాహం, భగవంతుడి పట్ల దగ్గరతనము లేదా భక్తి, విశ్వాసం పెరుగుతాయి. అలాగే భగవద్గీత, రామాయణం లాంటి సద్గ్రంథాలు చదివి అందులో నీతి, సూక్ష్మార్థము మంచే ఉందో అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సాటి వాళ్ళు ఎంత ఎదిగినా కూడా, ఎలా ఉన్నా కూడా మనం దయతోటి ప్రేమతోటి వ్యవహరించాలి తప్ప అసూయ, ఈ కుళ్ళుబోత్తనము, కోపము, ద్వేషము, హింసాత్మకమైన ప్రవృత్తి, అహంభావము, గర్వము ఇలాంటి జాడ్యాలు ఉన్న వాళ్ళకి అసలు ధ్యానమే తలకెక్కదు. ఈ కుండలిని యాక్టివేషన్లు ఈ మాటలు దూరమైన మాటలు, అర్థమవుతుంది కదా. కాబట్టి దయచేసి ఇలాంటి వాటి జోలికి వెళ్ళకపోవడం ఉత్తమం. ముఖ్యంగా మహిళలు ఎవరైనా గృహస్థులు అక్కర్లేదు అవన్నీ కూడా. ఈ కలియుగంలో ఏం చెప్పారు? భగవన్నామస్మరణ, వీళ్ళంతా ధర్మబద్ధంగా జీవించడం, ప్రశాంతంగా ఉండడం. హిందూ సమాజానికి అలాగే ఒక సామాజికపరమైన అవగాహన కలిగించడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఎన్ని విమర్శలు వచ్చినా సరే నేను కేర్ చేయను. 10 మంది బాగా కోరుకోవడానికి నా వీడియోస్, నా ప్రయత్నం, నా లక్ష్యం అదే. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణ.